సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం సహకార సంఘం మహాజనసభ గురువారం అధ్యక్షులు కొల్లు రామారావు అధ్యక్షతన రత్నవరం రైతు కళావేదిక వద్ద జరిగింది. ఈ సభలో కార్యదర్శి యలమందరావు సంఘ కార్యకలాపాలు, స్వల్ప దీర్ఘకాలిక రుణాలు, లాభ ఖర్చులకు సభ్యులకు చదివి వినిపించారు. ఈ మహాసభలోని సహకార సంఘం ఉపాధ్యక్షులు రాములు, వైస్ ఎంపీపీ బడేటి వెంకటేశ్వర్లు, డైరెక్టర్లు పాల్గొనగా వివిధ గ్రామాల నుండి రైతులు, రైతు సంఘం నాయకులు పాల్గొని సలహాలు, సూచనలు అందించారు. ఈ సందర్భంగా చైర్మన్ కొల్లు రామారావు మాట్లాడుతూ రైతుల అవసరాల మేరకు పార్టీలకు అతీతంగా స్వల్ప దీర్ఘకాలిక రుణాలు అందించి సంఘాన్ని అందరి సహకారంతో బలోపేతం చేస్తానని హామీ ఇచ్చారు. పార్టీలకు అతీతంగా రైతులు సహకరించాలని ఆయన కోరారు.
సరే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఎవరిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించే పరిస్థితి లేదు. సరే, తప్పనిసరిగా వాళ్ళకు అవకాశం ఇచ్చి వారి యొక్క సూచనలు, సలహాలు ఈ యొక్క సంఘ అభివృద్ధి కోసం వాటిని తూచా తప్పకుండా ఆచరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు ఈ సహకార సంఘ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి మన సిబ్బందికి, మరి అదేవిధంగా సూచనలు సలహా చేసిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ప్రతి సంవత్సరం మహాజన సభ అనేది రెండు సంవత్సరాలు రెండు సార్లు నిర్వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా మార్చి నెలలో, తదుపరి సెప్టెంబర్ నెలలో నిర్వహించాల్సినటువంటి సమావేశాలకు, ఈరోజు మార్చి నెలలో నిర్వహించాల్సినటువంటి సమావేశాలకు మరి ఈ సంఘం యొక్క లావాదేవీలు, మరి లాభాలు అన్ని విషయాలు చర్చించడానికి ఈ సమావేశాన్ని మహాజన సభ సమావేశం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ సంఘం యొక్క కార్యకలాపాలు మరి మనకు ముఖ్యంగా ఎరువుల వ్యాపారం, అదేవిధంగా మన సొసైటీకి పంపుకోవడం వల్ల డీజిలు, పెట్రోలు, తర్వాత రైతులకు ఇతరాలు సప్లై చేయడం ఈ సహకార సంఘం యొక్క బాధ్యత. మరి ఆ బాధ్యతలో రైతులకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి నేను విశ్వసిస్తూ మీకు తెలియజేస్తున్నా. ఇంకా కూడా మరి ఎలాంటి సమస్యలున్నా మీరు మరి ఈ కార్యవర్గ సభ్యులకు కానీ, చైర్మన్ గారు నాకు కానీ.